నమస్తే, welcome to Y R T V. నేను మీ అంజయ్య. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా మనం గ్రౌండ్ రిపోర్ట్ కోసం రావడం జరిగింది. అయితే ఇక్కడ అన్న ఉన్నారు, ఆయనతో మాట్లాడి ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందా అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఇక్కడ జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అంటున్నారు, ఈ రెండిట్లో ఏది గెలవచ్చు అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అని జస్ట్ మీడియాలో కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు, కానీ మా దృష్టిలో మాత్రం ఇక్కడ బీఆర్ఎస్ అనిపిస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్.
బీఆర్ఎస్ ఎందుకు అనిపిస్తుంది అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు వన్ ల్యాక్ స్కీమ్ ఉంది, షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ, ఆ చెక్కులు ఇప్పటి వరకు కూడా ఆగింది.
ఉమ్. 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 ఉమ్.
ఈయన ఒక తులం తులా ఇస్తాం, ఒక తులం ఇస్తా అన్నాడు, బంగారం ఇస్తాను, అది కూడా ఫ్లాప్ అయిపోయింది.
తులం బంగారు ఇస్తామన్నారు. ఉమ్. ఆ.
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు. ఆ ఫ్రీ బస్ వల్ల ఏమైతుందంటే ఇంట్లో ఎప్పుడో ఒక్కసారి బయటికి వెళ్ళేటోళ్ళు ప్రతిరోజు వెళ్ళి లేని లేని పంచాయతీలు అవుతున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మొగోళ్ళకు అసలు బస్సులో సీటే లేదు, ఎంతో మంది న్యూరో ప్రాబ్లం అవుతుంది, వేరే జర్నీ చేయలేక నిలబడదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సెకండరీ ఏంటంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్ లోనే కాంగ్రెస్ ఎందుకు ఓటేయద్దు ఓటేయాలి అని రెండు అడిగితే జస్ట్ కాంగ్రెస్ కి ఒకటే ఒకటి జస్ట్ రూలింగ్ పార్టీ అని తప్ప మిగతాది కాంగ్రెస్ కి ఎలాంటి అర్హత లేదు ఓటు అడగనీకే,
ఉమ్. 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 ఏ డెవలప్మెంట్ చేస్తా చేయట్లేదు అంటారా?
ఎలాంటి డెవలప్మెంట్స్ లేదు.
ఉమ్.
ఎలాంటి డెవలప్మెంట్స్ లేక ఆయన చెప్పిన అన్ని విషయాలు సిక్స్ గ్యారంటీస్ ఏదైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు ఏదైతే అన్నారో అందులో పెట్టడం పెట్టారు ఫ్రీ బస్ అని, కానీ ఆ దాన్ని మించితే ఎలాంటి డెవలప్మెంట్స్ లేదు.
ఆరు గ్యారంటీలు అన్నారు. ఉమ్. ఉమ్.
ఎలాంటి వాళ్ళ వాళ్ళ పంచాయతీలే వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
అసలు ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో ఆ డెవలప్మెంట్స్ ఈ గవర్నమెంట్ చేస్తలేదని మనం మన సర్కిల్లలో కూర్చున్నప్పుడు, మన ఇంటి పక్కన కూర్చున్నప్పుడు ఎవరితో మనం మాట్లాడితే వాళ్ళు ఈజీగా చెప్తుర్రు, భయ్ కాంగ్రెస్ అంటే కొంచెం మాట్లాడకపోవడమే మంచిది, బాధపడతారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, అసలు వాళ్ళు చేస్తారన్న గ్యారంటీ లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు అది మీరు అడగక ముందు నా నా నుంచి నేనే ఒక క్వశ్చన్ రేజ్ చేసుకుంటాను.
ఉమ్.
ఇప్పుడు అజార్ భాయ్కి అజార్ అజార్ భాయ్కి మంత్రి పదవి ఇస్తారు.
అజారుద్దీన్ గారికి మ- మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఎస్, ఎంఐఎం ఓట్లు ఏమైనా ఇటు రావచ్చా?
ఆహా, ఇప్పుడు అది చూసినాక ఇంకా పబ్లిక్ అగెనిస్ట్ అవుతుంది అన్నట్టు నాకు అనిపిస్తుంది.
ఎందుకు ఎందుకు ఇంకా పదవి ఇచ్చినందుకు ఇంకా సపోర్ట్ చేస్తారు కదా.
ఎందుకంటే ఆహా ఇన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదని నాకు నాకు వస్తుంది, ఆ థాట్ నాకు వస్తుంది, ఆ థాట్ నాకు వస్తుంది.
ఓకే.
ఎందుకు ఎందుకు అసలు అంటే ఇప్పుడు ఈ ఓట్లు ఏమన్నా వస్తే అప్పుడు మీకు స్కీమ్స్ గ్యాప్ వస్తుంది.
ఆ,
ఎవరన్నా ఇప్పుడు ఒకవేళ ఇదే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ రాకుంటే అజారుద్దీన్ పరిస్థితి ఏంది?
ఆ, ఓకే.
ఇది క్వశ్చన్ నాది. కాంగ్రెస్ పార్టీ నుంచి అయినా సరే, ఇది వినే వాళ్ళ గురించి అయినా వినే వాళ్ళ గురించి కూడా.
ఉమ్, ఆ, ఉమ్,
అయితే ఇప్పుడు ఈ రెండోదన్న, ఇప్పుడు రైతు బంధు ఉంది, ఊర్లలో మాకు కూడా పొలాలు ఉన్నాయి, మాకు ఎప్పుడన్నా లాస్ అయితే రైతు బంధు రైతు బంధు అది అక్కడ కొంచెం మేనేజ్ అవుతుండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలానే ఈ రైతు బంధు గురించి ఆయన కోతలు పెట్టాడు అనుకోండి, ఒక రోజు మేము ఈ లెవెల్లో ఈ బూట్లు ఈ బట్టలు వేసుకొని ఈడ తీసి ఆడ వ్యవసాయం చేసి ఈడకి వచ్చి మా సిటీలోనే ఉంటున్నాం, సిటీలోనే తిరుగుతున్నాం.
ఉమ్, ఉమ్,
ఆ రైతు బంధు కూడా ఇట్లా కన్నం పెడితే ఇ- ఇదే సిటీలో మేము వాచ్మెన్ లాగా పనిచేయాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఈ పరిస్థితి తెచ్చిండు ఆయన. ఊర్లలో కూడా చాలా పరిస్థితి, నాకు తెలిసిన కాడికి ఇరవై ఇరవై పది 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 ఎకరాల పొలాలు ఉన్నోళ్ళు వాళ్ళు ఈజీగా వాళ్ళు ఎట్లా వాళ్ళకు అసలు పంటలు కానీ గిట్టుబాటు ధర కానీ పంటలు సరిగా పడక అంత చాలా ఇబ్బంది వల్ల వాళ్ళు వాచ్మెన్ లాగా పనిచేస్తున్నారు అన్న ఇక్కడ.
ఉమ్, ఉమ్. ఇప్పుడు రైతు బంధు పడట్లేదా?
రైతు బంధు నాకేందంటే అన్న, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పుడు రెండు సార్లు ఎగొట్టాడు.
ఆ,
లాస్ట్ టైం సర్పంచ్ ఎలక్షన్ పోతున్నారని రైతు బంధు వేశారు.
ఆ,
అంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఎట్లా అనిపిస్తుంది అంటే రేపు మళ్ళీ ఈ సర్పంచ్ ఎలక్షన్ ఏమైనా వస్తే రైతు బంధు వస్తుంది అన్నట్లు అనిపిస్తుంది.
ఓకే.
ఒకవేళ అది రాలేదనుకోండి, ఒకవేళ పడలేదనుకోండి, that's why అది కూడా అది కూడా ఇబ్బంది అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. సో జూబ్లీ హిల్స్ ప్రజలకి ఫైనల్ గా మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
జూబ్లీ హిల్స్ ప్రజలకు కానీ రాష్ట్రంలో ఇంకో పది ఎలక్షన్లు రాబోతున్నాయి అన్నట్టు నాకు కూడా కనిపిస్తుంది. అది ఇంకో పది సీట్లు ఆ ఆ నియోజకవర్గాలకు కూడా నేను నా- నా- నా తరపు నుంచి చెప్పేది ఒకటే
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటే ఒకటి, ఈ మోసపూరితమైన వాగ్దానాలను నమ్మకండి.
ఓకే.
ఈ గవర్నమెంట్ ఎప్పుడైనా సరే, ఇప్పుడు అజారుద్దీన్దే చూపింది, ఆయన ఎమ్మెల్సీ లేడు, ఆయన ఎమ్మెల్సీ ఇస్తారా తెలియదు, ఏ విధంగా ఆయనను గట్టెక్కిస్తారా తెలియదు, ఆయనకు ఏ విధంగా అయినా బయటపడేస్తారు. ఇది ఈ- ఇది ఇది కూడా తెలుసుకోవాలి మనం. రెండోది, జూబ్లీ హిల్స్ ప్రజలకు ఆ పది నియోజకవర్గాలకు ఏదైతే మళ్ళా బై ఎలక్షన్ రాగలుగుతున్నాయో వాళ్ళకు కూడా చెప్పేది ఒకటే, ఈ మోసపూరితమైన వాగ్దానాలకు నమ్మకండి. వీళ్ళు కానీ ఆ టైంకి ఆ ఏరియాలో ఎలా బయటపడాలనేది తప్ప ప్రజలకు ఇది చెయ్యాలి ఇది చేయకూడదు అని. ఇదే జూబ్లీ హిల్స్ లో మొన్నటి వరకు అసలు ఎక్కడ మీకు పైప్ లైన్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ వాటర్ the problem ఉండే, ఒక two three days days back మొత్తం పైపులు అవి అన్నీ వచ్చేస్తుంది. అంటే ఎలక్షన్ ఉంటేనే ఇవి వస్తాయి, అంటే ఎలక్షన్ లేకుంటే రావద్దు. అంటే ఎవడన్నా చచ్చిపోతే ఎలక్షన్ ఇదే ఇదే అంటే ఎవడన్నా చనిపోయే ఎలక్షన్ వస్తే వీళ్ళు డెవలప్ చేయనీకే, లేదంటే ఆ ఏరియాలో ఆ ని- ఆ- ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళకు వీళ్ళు మంత్రి పదవులు కానీ ఆ పదవులు కానీ ఈ పదవులు కట్టబెట్టనీకే ఇట్లా చూస్తారు తప్ప టోటల్ గా గవర్నమెంట్ అటర్ ఫ్లాప్ అయిందండి.
ఉమ్. పనిచేస్తారు.
ప్రజలలో చాలా వ్యతిరేకత. ఈ రెండు సంవత్సరాలలో వాళ్ళు ఏం చేశారనేది ఇది ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి దీంతో నేను ఫైనల్ చేసుకోవాలంటే.
నమస్తే అన్న, జూబ్లీ హిల్స్ లో ఉప ఎన్నికలు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా జోరుగా సాగుతా ఉంది. ఇక్కడ ఎవరు గెలిచొచ్చు అనుకుంటున్నారు?
ఈరోజు జూబ్లీహిల్స్ వాతావరణం చూస్తే జూబ్లీహిల్స్ లో రాజకీయ సామాజిక పరిణామాలు లేదా ఈ రోజున జరుగుతున్నటువంటి ప్రచారం చూస్తే బీఆర్ఎస్ తప్పకుండా గెలుస్తుంది అనేటటువంటి వాయిస్ వస్తుంది.
ఎందుకని?
ఎందుకోసము అని అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇరవై మూడు నెలలైంది. ఈ ఇరవై మూడు నెలల లోపల ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకోలేదు. ఇరవై మూడు నెలల కాలాన్ని ప్రజలని మభ్యపెట్టి కేసీఆర్ కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీని అవహేళన చేస్తూ ఆ బూతులు మాట్లాడుతూ కాలం వెల్లదీస్తున్నాడే కానీ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. కాబట్టి బీఆర్ఎస్ గెలుస్తుంది అనేటటువంటి విశ్వాసం వస్తున్నది. ప్రజల్లో మాట్లాడినప్పుడు కూడా రేవంత్ రెడ్డి ఏదైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండో, ఆరు గ్యారెంటీలు ఏదైతే ప్రకటించిండో దాంట్లో ఏ ఒక్కటి కూడా తను పరిపూర్ణంగా చేయలేదు. ఆర్టీసీ బస్సులు ఫ్రీ మాత్రమే చెప్పడం జరిగింది. ఆ ఫ్రీ బస్ బస్సుల వల్ల కూడా ఈరోజు చాలా ప్రయాణానికి ఆటంకంగా మారింది. మహిళలకు ఉచితం అంటూనే ఆ ఇళ్లలో ఉండేటటువంటి మగవాళ్లకు డబల్ ఛార్జీలు విధిస్తున్నటువంటి విషయం ఉన్నది. దాంతో కూడా ఆ పథకం కూడా పెద్ద ప్రయోజనం ప్రజలకు ప్రయోజనం కలిగించేటటువంటి పరిస్థితి లేదనేది దాని ద్వారా అర్థమవుతున్నది. మిగతా కళ్యాణ లక్ష్మికి ఒక తులం బంగారు యాడ్ చేసి నేను ఇస్తా అని అన్నాడు. లేదా రుణమాఫీ వెంటనే రెండు లక్షలు తీసుకొని నేను వెంటనే చేస్తా అన్నాడు. రుణమాఫీ విషయం చూసుకున్నట్లయితే నలభై రెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీకి అవసరమైతే వాళ్ళు చేసింది ఇరవై మూడు ఇరవై నాలుగు వేల కోట్లు మాత్రమే చేసినట్టు మనం పత్రికల్లో చూసినాం. అంటే ఈ లెక్కను చూసుకుంటే అది కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ చేసిర్రు. అంటే మిగతా ఆ చాలా మందికి కూడా రాలేదు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు చాలా మందికి రాలేదు. అట్లా అది కూడా ఫెయిల్ అయినటువంటి విషయమే. రైతు బంధు సమస్యనే ఉన్నది. ఈరోజు వాటర్ విషయం చూసుకున్నట్టయితే డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి కుళాయి పెట్టి సప్లై చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళ సమస్య ఎక్కడ చూస్తే అక్కడ సరిగ్గా మెయింటెనెన్స్ లేక చాలా సమస్య వస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. ఇదే జూబ్లీహిల్స్ ప్రాంతం లోపల రోజు వచ్చేటటువంటి వాటర్ ఈరోజు ఒక రోజు రెండు రోజులు లేట్ అయి వస్తున్నటువంటి పరిస్థితి. ఏంటంటే మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తుందని అంటున్నారు. ఈ ఇట్లాంటి స్థితిలో అది ఉన్నది. కాబట్టి ఏ పథకాన్ని చూసుకున్నా ఈరోజు ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఫెయిల్ అయింది తప్పిస్తే సక్సెస్ కాలేదు. ఇంకోటి, గత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ పథకాల్ని కొనసాగించకపోగా తాను ఇస్తాను అన్నటువంటి పథకాల్ని కూడా ఏది కూడా ఇవ్వలేదు. కాబట్టి ప్రజలకు ఒక అభద్రతా భావం ఈ ప్రభుత్వం మీద వచ్చింది. ఈ ప్రభుత్వం మాకు ఏదో చేస్తుంది అనేటటువంటి విశ్వాసం లేకుండా పోయింది. ఎన్నికల ముందు ఓన్లీ అబద్ధాలు మాట్లాడి ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి దేవత గుడిపైన ఒట్టు పెట్టి అబద్ధాలు మాట్లాడి అన్ని హామీలు నేను నెరవేరుస్తానని చెప్పి ఒక దుష్ప్రచారం చేసి తన అధికారంలోకి వచ్చిండు. కానీ అది ఒక అవగాహన లేని ముఖ్యమంత్రికి నిదర్శనం అని చెప్పి తేలిపోయింది. ఈరోజు తాను ఫెయిల్ అయినటువంటి స్థితి కూడా మనం చూస్తాం. కాబట్టి ఆ ప్రభు కాంగ్రెస్ అభ్యర్థి గెలిచేటటువంటి పరిస్థితి లేదు. రెండోది, బీసీ రిజర్వేషన్ల విషయాన్ని కూడా మనం ఆలోచన చేస్తే బీసీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి చెప్పిండు. రాజ్యాంగమే యాభై క్యాప్ ఉన్నప్పుడు నలభై రెండు ఇవ్వడానికి ఎట్లా సాధ్యమవుతుంది? ఇది సాధ్యం కాదనేటటువంటి విషయము రాష్ట్ర ముఖ్యమంత్రి గా అయ్యేటటువంటి రేవంత్ రెడ్డికి ఆ రోజు అవగాహన లేకుండొచ్చు, ఎందుకంటే రేవంత్ రెడ్డి పెద్ద ఎడ్యుకేటెడ్ పర్సన్ కాదు కాబట్టి లేకుండవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీలో నిజంగా లేనటువంటి వాళ్ళు ఉన్నారా అంటే మహామహా మేధావులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు రిజర్వేషన్ల పరిస్థితి ఏందని. కానీ ప్రజల్ని మభ్య పెట్టొచ్చు, ప్రజలకు భ్రమలకు గురి చేయొచ్చు అని చెప్పి వాళ్ళు డిక్లరేషన్ ని ఇచ్చినటువంటి పరిస్థితి. తీరా ఆచరణ లోపల చూసుకున్నట్లయితే షెడ్యూల్ నైన్ లోపల పెట్టకుండానే దాన్ని మేము తీసుకొస్తామని చెప్పి ముందర పేరు. హైదరాబాద్ లో ధర్నా, ఢిల్లీలో ధర్నా చేసి జంతర్ మంతర్లో కూడా ప్రధానమంత్రిని కలవకుండా ఒక షో పుటప్ చేసి వచ్చిండ్రంటే బీసీ రిజర్వేషన్ల పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదు, బీసీ రిజర్వేషన్ల పేరుతోటి బీసీల్ని మభ్యపెట్టాలనే ఒక ప్రయత్నం జరిగింది, ఇది తప్పు, ఈ వే కరెక్ట్ కాదు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీగా ఈ రాష్ట్రంలో ఉండే కొంతమంది మేధావులు కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా కోర్టు లోపల ప్రతి కేసులో మొట్టకాయలు తింటున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇంత ఫెయిల్ అయినటువంటి ప్రభుత్వానికి ఈరోజు ఈ జూబ్లీ హిల్స్ లోపల ఒక భర్తను కోల్పోయినటువంటి ఆ మాగంటి సునీత గారు వాళ్ళు నిలబెడితే ఆమె ఏడుపును కూడా అవహేళన చేస్తున్నాడంటే ఎంత పిచ్చి సన్యాసులు ఈరోజు కేబినెట్ లో ఉన్నారో మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి స్థితిలో ప్రజలకందరూ కూడా సెంటిమెంట్ వచ్చేసింది ఈ నియోజకవర్గం లోపల. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ గెలుస్తుంది. ఇంకోటి మొన్ననే మినిస్టర్ గారు ఇచ్చిండు, ఈరోజు ఒక లేడీని ఆ బీఆర్ఎస్ క్యాండిడేట్ ని ఓడించడానికి టోటల్ క్యాబినెట్ ఉప ముఖ్యమంత్రితో సహా ముఖ్యమంత్రితో సహా ఈ జూబ్లీహిల్స్ గల్లీ గల్లీలో తిరుగుతూ ఉంటే ఇంకా తక్కబడ్డరని చెప్పి మళ్ళా అజరుద్దీన్ ఒక ఎమ్మెల్యే కాదు ఎమ్మెల్సీ కాదు తనకు ఒక మినిస్టర్ గిరి ఇచ్చి వెంటనే మళ్ళీ తనకు ప్రచారాన్ని దింపినటువంటి పరిస్థితి ఉంది. ముస్లిమ్స్ అందరూ కూడా భ్రమలకు గురవుతున్నారు అనేటటువంటి అవగాహనలో తనున్నాడు. ముస్లిమ్స్ ఏమంటున్నారంటే ఇన్ని రోజులు ఇవ్వనటువంటి నీ ఎమ్మెల్సీ ఇవ్వలేదు, లేదా మినిస్టర్ గిరి ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు ఇన్ని రోజులు, ఎందుకు ఇవ్వలేదంటే మాతోటి నీకు పని పడిలేదు కాబట్టి ఈరోజు మాతోటి మా ఓట్ల కోసం నీకు పని పడ్డది కాబట్టి ఈరోజు మినిస్టర్ గిరి ఇచ్చినావు అంటే ఏమన్నట్టు మమ్మల్ని మోసం చేయడానికి మాత్రమే ఇచ్చినావు, మా అభివృద్ధి నీకు పట్టలేదు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి అది కూడా ఏమి ప్రయోజనం చేకూరదు అనేటటువంటి విషయాన్ని ప్రజలందరూ గుర్తెరిగినారు. కాబట్టి ఈ ప్రాంతంలో ఉండేటటువంటి లక్ష మంది మైనార్టీ సోదరులందరూ కూడా గుండు గుత్తగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించి రాబోయే కాలం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చుకుంటామని చెప్పి సెమీఫైనల్ పోటీగా దీన్ని చూస్తున్నటువంటి పరిస్థితి. అందరూ కూడా బీఆర్ఎస్ కు సపోర్ట్ చేస్తున్నారు, బీఆర్ఎస్ తప్పకుండా గెలుస్తుంది.
Thank you అన్న. Thank you అన్న. జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుందా?
జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందండి.
ఎందుకని?
ఎందుకంటే గత ప్రభుత్వము పది సంవత్సరాల పాలనల పుట్టిన పిల్లకెళ్ళి పండు ముసలి వాళ్ళ దాకా అన్ని సంక్షేమ పథకాలు కానీ రైతుల పట్ల కానీ అన్ని మేలు చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ అనండి. ఎందుకంటే పుట్టిన పిల్లలకెళ్ళి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆదుకోవడం జరిగింది. కేసీఆర్ కిట్లో కూడా జాన్సన్ అండ్ జాన్సన్ ఆయిల్ గానీ, సోపు గానీ, నాప్కిన్స్ గానీ, మస్కిటో నెట్ గానీ, రెండు చీరలు గానీ, ఆడపిల్ల కుడితే పదమూడు వేల రూపాయలు, మగపిల్లగాడు కుడితే పన్నెండు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళు సురక్షితంగా తల్లి బిడ్డని ఇంటికి చేర్చే విధంగా కూడా గత ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టిందండి. తర్వాత కూడా రైతుల పట్ల కూడా మిషన్ కాకతీయ మిషన్ కాకతీయ ద్వారా రైతులకు చెరువులని సిల్టు ద్వారా ఉండబట్టి తీసి రైతులకు భూసారం వచ్చేటట్టుగా కూడా చాలా పనులు చేసింది. గ్రౌండ్ వాటర్ పెరిగి రైతులు బోర్లు బావులు కూడా మంచిగా పంటలు పండినాయి. ఎందుకంటే కరెంటు విషయానికి వస్తే ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా అందించింది రైతులకి. రైతులకు యూరియా లేకుండా కూడా యూరియా ఇబ్బందులు లేకుండా ఇట్లా ఆటో వాళ్ళకి చెప్తే ఇంటికాడ తెచ్చేసే విధంగా కూడా చేసింది. రెండు వే రెండు వందల రూపాయల పింఛన్ని రెండు వేల రూపాయలు చేసిందంటే కూడా బీఆర్ఎస్ గవర్నమెంటే. ప్రతి విషయంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ సక్సెస్ అయిందండి. ఎందుకంటే ఇక్కడ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలని మభ్యపెట్టి అబద్ధాల పునాదుల పైన ఏర్పడ్డ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ జూబ్లీహిల్స్ గెలవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎలక్షన్ ఉంది నాలుగు కోట్ల నాలుగు లక్షల మంది ఓటర్ల ఉన్నది, నాలుగు కోట్ల మంది భవిష్యత్తు మీద ఆధారపడింది. ఎందుకంటే ఇక్కడ ఓడగొడితేనే కానీ మిగతా సంక్షేమ పథకాలు వస్తామని ఆశిస్తున్నారు. చాలా మంది నూట పంతొమ్మిది నియోజకవర్గాల వేచి చూస్తున్నారు, ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడు ఇంటికి తోలాలి ఇక్కడ ఉన్న అభ్యర్థిని అని చెప్పి వేచి చూస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు చేస్తే వీళ్ళు చేసే పనులు వీళ్ళు చేసేది ఏది కూడా కరెక్ట్. ఇప్పుడు అకాల వర్షాలు పడి రైతులు కోతకొచ్చే వరి పంటని ఇప్పుడు నీట మునిగి రైతులు ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ జూబ్లీహిల్స్ లో ప్రచారం చేసి సంబరాలు చేసుకుని తిరుగుతున్నారు వాళ్ళు. అక్కడ రైతులను గాలికి వదిలేసిండ్రు. రైతుల పరిస్థితులు ఇక్కడ అక్కడ కొనుగోలు కాంటాలు పెట్టలేదు, పత్తి కాంటాలు పెట్టలేదు, వరికి పెట్టలేదు, ఏది కూడా ఇది చేయలేదు. అందుకొరకే ఇక్కడ ఉన్న అక్కడ ఉన్న లింకుల ద్వారా ఇక్కడ కూడా చాలా మంది కూడా ఫోన్లు చేసి చెప్తున్నారు, ఓడగొట్టండి అనే చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా చెప్తున్నారు. ఆటో వాళ్ళకు డబ్బులు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి కూడా వాళ్ళకి ఇవ్వలేదు. వాళ్ళు కూడా కసితోనే ఉన్నారు. వాళ్ళ ఆటోలు ఎక్కిన ప్రజలకల్లా కూడా చెప్తున్నారు, ఓడగొట్టాలన్నమ్మా దయచేసి మీకు రెండు చేతులు ఎక్కి మొక్కుతున్నామన్నా. నాకు కూడా ఒక ఆటో అన్న కూడా అదే చెప్పిండు, అన్న చేతులెత్తి మొక్కుతున్నాం, ఎందుకంటే మాకు ఇస్తా అని చెప్పి మమ్మల్ని మోసం చేసిండు ఈ గవర్నమెంట్ ని. ఈ గవర్నమెంట్ ని బొంద పెడితేనే గానీ సక్రమంగా సెట్ అవుతుందన్నా, లేకుంటే కాదన్నా. ఎందుకంటే మళ్ళా మన పాలన మనం తెచ్చుకోవాలన్నా ఒక ఆట అన్న కూడా నా దగ్గర చెప్పడం జరిగింది. అందుకొరకు ఇక్కడ ఉన్న ప్రజలను కూడా తెలుసుకుంటే మొత్తం ఇక్కడ బీఆర్ఎస్ కే బాగుందని చెప్పి చెప్తున్నారన్న.
అయితే ఈ ఇరవై రెండు నెలల ఇరవై రెండు నెలల గవర్నమెంట్ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదంటారా? రాష్ట్రానికి కావచ్చు, నిజ నియోజకవర్గాలకు కావచ్చు.
ఏం జరగలేదండి. ఏం జరిగిందంటే ఒకటి ఫ్రీ బస్సు, ఫ్రీ బస్ అంటే కూడా అది ఎవరికి మహిళలకు ఒకటే పెట్టిండు. ఆ మహిళలు పెడితే రోజు ఫ్రీ బస్సులనే తిరుగుతారండి, వాళ్ళకి ఏం ఉండదా? ఒక ఎంప్లాయీలకు మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప మహిళలకు ఎవరు కూడా లేదు. అందుట్లో మళ్ళీ ఇప్పుడు వాళ్ళ భర్తలకు డబుల్ ఛార్జీ, డబుల్ ఛార్జీలు చేసి వాళ్ళని పోయి రావాలంటే ఇంకా భార్యకు ఫ్రీ అయింది, భర్తకు మళ్ళీ డబుల్ ఛార్జ్ అయింది. ఇదంతా గవర్నమెంట్ మందిని అంతా ఇది చేస్తుందండి, మభ్య పెడుతుంది. కానీ అందుకొరకే ప్రజలందరూ గమని, మహిళలు గమనిస్తున్నారు, ఉద్యోగాలు ఉద్యోగస్తులు గమనిస్తున్నారు, ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఎప్పుడు ఇక్కడ ఓడగొట్టాలని చెప్పి చూస్తున్నారండి ఇక్కడ ఉన్న ప్రజలు.
అయితే ఆ ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు గ్యారంటీలు మొత్తం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయినాయి అంటున్నారా? లేదంటే ఆ ఇందిరమ్మ ప్లాట్లు కావచ్చు, లేదంటే ఫ్రీ బస్ కావచ్చు, సన్న బియ్యం రేషన్ కార్డు కావచ్చు, అలాగే current free two hundred current కావచ్చు, ఇలా ఇస్తా ఉన్నారు కదా, దీన్ని ఎలా చూస్తారు?
ఏవి రావట్లేదండి. సన్న బియ్యము వస్తున్నాయంటే అక్కడక్కడ మొత్తము రీసైక్లింగ్ చేసి దొడ్డు బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి ఇస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కరెంటు విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి మళ్ళీ బిల్లులే వస్తున్నాయి. రెండు వందల యూనిట్లు అంటే రెండు వందల యూనిట్లు దాటుతుంది, మళ్ళీ వెయ్యి పదిహేను వందల రూపాయలు అట్లా బిల్లులు వస్తున్నాయి. ఇంకొకటి కూడా ల్యాండ్రీ షాపులకి ఇస్తామన్నారు, కటింగ్ షాపులకి ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా ముత్తుకుంటున్నారు, వాళ్ళకి బిల్లులు వస్తున్నాయని చెప్పి. ఇంకా ఫ్రీ అనేది ఇంకెక్కడ ఉందండి? ఇంకా లేదు కదా, ఫ్రీ ఏడు ఉంది, ఏం లేదు. గవర్నమెంట్ మొత్తం మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టింది తప్ప ఏది ఇచ్చింది లేదు.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా మనం గ్రౌండ్ లెవెల్లో తిరుగుతూ ప్రజల ఒపీనియన్ అయితే తెలుసుకుంటా ఉన్నాము. ఇక్కడ అన్న ఉన్నారు. అన్న, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా ఉంది, ఏది గెలవచ్చు అనుకుంటున్నారు?
తమ్ముడు, ఇక్కడ ఈ సీటు గత పన్నెండు సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ సంబంధించిన వ్యక్తి చనిపోయిండు. టిఆర్ఎస్ సీట్ ఇది. కేసీఆర్ ను చూసి, గోపీనాథ్ ను చూసి ఇక్కడ గెలిపించిన సీట్ ఇది. ఇవాళ హైదరాబాద్ లో అత్యంత ఆ అంటే ఉన్నత వర్గాలు కానీ లేకుంటే బస్తీలకు సంబంధించిన మిక్స్డ్ కల్చర్ ఉన్న కాన్స్టిట్యున్సీ ఇది. ఇక్కడ గత పన్నెండు సంవత్సరాల నుంచి టిఆర్ కేసీఆర్ ఆధ్వర్యంలో కోట్లాది రూపాయల ఖర్చుతోని డెవలప్మెంట్ కానీ సంక్షేమ పథకాలు ఇక్కడ అమలైన కాన్స్టిట్యున్సీ ఇది. ఇక్కడ గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల ఆ దురదృష్టవశాత్తు వచ్చిన ఎన్నిక ఇది. ఈ ఎన్నిక సందర్భంగా ఖచ్చితంగా ఈ నియోజకవర్గ ప్రజలు మాత్రం గోపీనాథ్ గాని కేసీఆర్ ను దృష్టిలో పెట్టుకొని ఎవరిని అడిగినా కూడా తప్పకుండా గోపీనాథ్ గారి భార్య సునీతకే ఓటేద్దామనే ఆలోచనతో ఉన్నాం. అయితే ఇక్కడ కూడా ఈ ప్రాంతంకు సంబంధించిన వ్యక్తి కాంగ్రెస్ వ్యక్తి, ఇది రాజరికం కాదు, లేకుంటే భయపడి అంటే బెదిరిస్తే ఓట్లు పడే కల్చర్ కూడా కాదు. ఆ పరిస్థితి కూడా ఎక్కడ తెలంగాణలో లేవు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఏదో టిఆర్ఎస్ పార్టీనో దేన్నో ఆ బెదిరించి తగ్గిద్దాం అనుకుంటేది వాళ్ళ భ్రమ. అది ఖచ్చితంగా గెలిచేది ఇక్కడ టిఆర్ఎస్ పార్టీయే. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇక్కడ చిన్న చిన్న సభలలో ఒకవేళ ఇక్కడ టిఆర్ఎస్ మళ్ళా గెలిస్తే స్కీములన్నీ బంద్ అవుతాయని చెప్తున్నాడు. తెలివి తక్కువ మాటలు మాట్లాడుతున్నాడు ఆయనే. ఇది టిఆర్ఎస్ సీటు, ఇది కాంగ్రెస్ సీటు కాదు. ఈ సీటుకు సంక్షేమ పథకాలకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం కూడా లేదు.
వ్యక్తిగతంగా ఏమైనా
వ్యక్తిగత అయితే ఇది వ్యక్తిగతంగా అంటే ఇప్పుడు ఆయన దీనికి ఆయన ఇండివిజువల్ది కాదు, లేకుంటే ఆయన సీటు కూడా కాదు కదా. ఆయన ఇలా టిఆర్ఎస్ పార్టీ ఆ చేయమంటేనో లేకుంటే వద్దంటేనో స్కీమ్ ఆపుదానంటే ఆయన ఎంత బలహీనం కూడా అర్థమవుతున్నది. ఆయన దేనికి అంటున్నాడో అర్థమైతలేదు, విచక్షణ లేకుండా మాట్లాడుతున్నాడు ఆయన. ఒక్క స్కీమ్ కూడా బంద్ కావద్దనే ఈ ఎన్నికలు మేము ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. మా సీట్ ఇది, మేమే గెలిపించుకోవాలనే బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము తిరుగుతున్నాం. ఈ సీటుకు సంక్షేమ పథకాలు ఇంకా ఖచ్చితంగా అమలు కావాలని ఒక భాగం, నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి టిఆర్ఎస్ బలంగా అసెంబ్లీలో కొట్లాడటానికి ఈ సీట్ అక్కడికి వస్తుందని నువ్వు కనుక రద్దు చేస్తే ఊకుండే సమస్య కూడా లేదు. ఇవాళ ఏ ఏ గల్లీకి పోయినా ఏం చేసినా గోపీనాథ్ గారు టిఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన డెవలప్మెంట్ తప్ప ఏం లేదు. ఈ ఈ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చినాక ఈ సిటీలో ఓ వంద కోట్లు రెండు వందల కోట్లు చేసే ఖర్చు పెట్టి చేసిన డెవలప్మెంట్ కూడా ఎక్కడ కూడా లేదు. మరి ఈ ఎన్నికలు వచ్చినప్పుడు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. నువ్వు ఉన్న ఈ ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో ఎక్కడ ఏం చేసినావో చెప్పుకునే ధైర్యం కూడా లేదు. ఈ కాన్స్టిట్యున్సీకి నీకు అసలు ధైర్యమే లేదు. నీ నీకు అభద్రత భావం తెలుస్తుంది. మొన్న ముస్లిం ఓటు బ్యాంకు కోసం నువ్వు అజారుద్దీన్ మంత్రి పదవి ఇచ్చినప్పుడే నువ్వు వీక్ అయినట్టు అర్థమవుతున్నది. ఇవాళ ముస్లిం సోదరులకు కూడా ఇలా టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాస్తవంగా హిందూ ముస్లింలు క్రిస్టియన్స్ ను అందరినీ ఒక సమానంగా చూసుకున్న ఒక లీడర్ ఆధ్వర్యంలో చేసిన ఈ పార్టీలు వాళ్ళు తప్పకుండా టిఆర్ఎస్ ను గెలిపించుకోవాలని చెప్పి వాళ్ళ మనసులో ఉండి ఇలా బహిరంగ జనరల్ గా ఇక్కడ బయటపడరు, కానీ టిఆర్ఎస్ ఓటేస్తామని బహిరంగంగా ముస్లింలే ముందుకు వచ్చిండ్రు. దీన్ని దీన్ని అది ఈ ప్రభావాన్ని తట్టుకునటానికి అజారుద్దీన్ అజారుద్దీన్ కు ఈ కాన్స్టిట్యున్సీకి ఎలాంటి సంబంధం కూడా లేదు. ఆయన ఈ ఈ నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు ఆయన ఓడగొట్టిండ్రు. ఓడగొట్టిన వ్యక్తికి మంత్రి పదవి ఇస్తే అది ఎవరికి లాభమో అర్థమవుతలేదు. మాకు లాభం, టిఆర్ఎస్ కే లాభం. ఎందుకంటే అక్కరాని మనిషికి అందలం ఎక్కించిందని చెప్పి ఇవాళ ఆయనకు వంద వంద మందికి అందలాలు ఎక్కించినా కూడా ఈ నియోజకవర్గము మాగంటి సునీతను గెలిపిస్తారు. మాగంటి సునీతకే ఉంది. ఏ డివిజన్ కు పోయినా కూడా చేసిన డెవలప్మెంట్ ను చెప్పుకుంటూ రేపు ఈ సంక్షేమ పథకాలు పక్కా అమలు కావాలని ఈ హామీలు నెరవేర్చేదాకా మేమే ఎంబడబడతామని చెప్పి పార్టీ ఆమె వెనుక ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఆమె గెలుస్తుంది. కేసీఆర్ ను రాబోయే రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి కోసం ఆయన రావాలి. ఉంటేనే ఈ నియోజకవర్గంతో పాటు హైదరాబాద్ హైదరాబాద్ మొత్తం ఉన్న ఇరవై నాలుగు నియోజకవర్గాలు డెవలప్ అయ్యి రేపు ప్రపంచ స్థాయిలో ఇది ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని ఈ సిటీ వెళ్ళాలి. ఈ నియోజకవర్గం దీని పేరే జూబ్లీ అమీర్పేట. ఇటువంటి నియోజకవర్గాన్ని ఇంకా డెవలప్మెంట్ దిశగా తీసుకుపోయి ఈ ప్రజలకు ఇంకా సర్వీస్ ఎక్కువ అందుబాటులో ఉండాలి, డెవలప్మెంట్ కావాలని చెప్పి ఈ ఎన్నిక జరుగుతా ఉన్నది. అందుకోసమే తప్పుడు ఆరోపణలు భయపెట్టించో లేకుండా భయభ్రాంతులతో ఈ ఈ నియోజకవర్గాన్ని ఏదో గెలిపించుకుందామని వాళ్ళు భ్రమలో ఉన్నారు. ఇలా వాళ్ళు మొత్తము కాంగ్రెస్ ప్రభుత్వము ఏమి చేసినా ఏం చేయబోయినా కూడా ఇక్కడ గెలిచేది మాత్రం సునీత అనే మాగంటి సునీతనే గెలుస్తుంది. అది ఎవరిని అడిగినా చెప్తారు. కాంగ్రెస్ కు మళ్ళొకసారి ఇక్కడ పరువు పోతది. పరువు తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలు రేపు రాబోయే రోజులలో కేసీఆర్ గారు మళ్ళీ మాకు రావాలి, ఆయన నాయకత్వంలో ఈ తెలంగాణ బాగుపడాలనే ఒక మెసేజ్ పంపించడానికి మా సీటును మాకు తిరిగి మళ్ళీ ఇవాళ మాగంటి గోపికి టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీనే ఇక్కడ గెలిపిస్తారు ఖచ్చితంగా. అదే ఆ వాతావరణం ఉంది. ఇలా రేవంత్ రెడ్డి అనేటోడు ఒక ముఖ్యమంత్రి స్థాయి కాదు, ఒక గల్లీ లీడర్ కంటే హీనంగా మాట్లాడుతున్నాడు. అది తప్పుడు ఆలోచన. ఇలా స్కీములు బంద్ అవుతున్నాయని బెదిరిస్తాడు. స్కీములు ఎందుకు బంద్ అవుతాయి? స్కీములు నువ్వు పెడతానని నీకు నమ్మి ఓటేస్తే నువ్వే ప్రజలకు దోకా చేస్తున్నావు. ఈ నియోజకవర్గానికి నీ స్కీములకు ఎలాంటి సంబంధం లేదు. నీకు అరవై నాలుగు మంది ఉన్నారు, దాంతో చేయకుంటే రేపు నీ పరువే పోతుంది అని చెప్పి మళ్ళొకసారి హెచ్చరించు. ఈ నియోజకవర్గం మాత్రం ఇవాళ వందకు వంద శాతం భారీ మెజార్టీతోని మాగంటి సునీత టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కారు గుర్తుకి ఓటేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.